Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe శనగల గుగ్గిళ్ళు. ఈ శనగల గుగ్గిళ్లను నవరాత్రుల్లో వినాయకునికి ప్రసాదంగా పెడతారు. అలాగే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా శనగలను తీసుకోండి. నేను ఒక కప్పు వరకు శనగలను తీసుకున్నాను. మీకు గుగ్గిళ్ళు ఏ క్వాంటిటీలో కావాలో అంతవరకు శనగలను తీసుకోండి. ఇలా తీసుకున్న శనగలను ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి శనగలు మునిగేంత వరకు వాటర్ని పోసి మూడు నుంచి నాలుగు గంటల వరకు నాననివ్వండి. శనగలు ఇలా నానితేనే చక్కగా ఉడుకుతాయి. కాబట్టి మూడు నుంచి నాలుగు గంటలు లేదా ఆరు గంటల వరకు కూడా శనగలను నానబెట్టుకోవచ్చు. తర్వాత శనగలను ఉడికించడం కోసం కుక్కర్ని తీసుకోండి. ఇలా తీసుకున్న కుక్కర్లోనికి ముందుగానే నానబెట్టి తీసుకున్న శనగలను వేసి శనగలు మునిగేంత వరకు వాటర్ని పోసి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. మీరు డైరెక్ట్గా శనగలను తీసుకుంటే కుక్కర్లో వేసి ఉడికించిన పైన పప్పు ఉడికినట్టుగా ఉండి లోపల పలుకుగా ఉంటాయి. ఇలా నానబెట్టి తీసుకున్న శనగలైతే రెండు నుంచి మూడు విజిల్స్ లోపలే చక్కగా ఉడుకుతాయి. మనం సాధారణంగా శనగలను ఉడికించేటప్పుడు ఎక్కువ వాటర్ని పోస్తూ ఉంటాం. అలా ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేకుండా ఇలా శనగలు మునిగేంత వరకు వాటర్ని పోస్తే సరిపోతుంది. తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ను వేసి కుక్కర్పై మూతను పెట్టి ఇలా రెడీ అయిన కుక్కర్ను స్టవ్ పై పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఇలా వాటర్ క్వాంటిటీని శనగలు మునిగేంత వరకు తీసుకుంటే కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు వాటర్ బయటికి రాకుండా ఉంటాయి. శనగలు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిన తర్వాత కుక్కర్లోని ఆవిరి బయటికి పోయేంత వరకు అలాగే వదిలేయండి. తర్వాత కుక్కర్పై మూతను తీసి శనగలను ఒకసారి చెక్ చేసుకొని ఇలా రెడీ అయిన శనగలకు పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా ఉన్న కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును వేయండి. శనగపప్పు కాస్త ఎక్కువగా వేసుకుంటేనే గుగ్గిళ్ళు తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ మినపప్పు, మూడు తుంచిన ఎండుమిర్చి, ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి ముందుగానే ఉడికించి తీసుకున్న శనగల గుగ్గిళ్లను వాటర్ రాకుండా యాడ్ చేసుకోండి. శనగలను వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని కారం సాల్ట్ కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే శనగల గుగ్గిళ్ళు రెడీ. ఇలా రెడీ అయిన గుగ్గిళ్లను గణనాథుడికి నైవేద్యంగా నివేదించుకోవచ్చు. ఎంతో ఈజీగా రెడీ అయ్యే శనగల గుగ్గిళ్ల ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ గుగ్గిళ్లను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.